హరి ఓం శ్రీ గురుభ్యో నమః. 69 ప్రేక్షకులకు నమస్కారం. నేటి వారఫలాల కార్యక్రమంలో మనం చూసుకున్నట్లయితే మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇది 24/11/2024 ఆదివారం నుంచి 30/11/2024 శనివారం వరకు ఈ వారంలో మనం గ్రహగతుల ఆధారంగా ఏ ఏ రాశులకు ఎటువంటి ఫలితాలు ఉన్నాయో మనం తెలుసుకుందాం. మొదటగా Mesha Rashi. ఇక మేషరాశి వారి యొక్క గ్రహ సంచారం ఈ వారంలో చూసుకున్నట్లయితే ద్వితీయంలో గురువు, అర్ధాష్టమ కుజుడు, పంచమ చంద్రుడు, షష్టమ కేతువు, అష్టమ రవిబుధులు, భాగ్యస్థిత శుక్రుడు, ఏకాదశ శని, ద్వాదశ రాహు సంచారం. ఇక మేషరాశి వారికి ప్రతి ప్రయత్నంలో కూడా ఈ వారంలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యాన్ని పెంచుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపరుచుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక ద్వితీయంలో గురువు వక్రగతిలో ఉన్నప్పటికీ మేషరాశి వారు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడం కోసం కొంత ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కష్టానికి శ్రమకు తగిన ఫలితాలు పొందుతారు. మనోధైర్యం పెరుగుతుంది. ఇక కుటుంబ విషయాల్లో కాస్త తగిన జాగ్రత్తలు పాటించడం ఈ వారంలో చెప్పదగ్గ సూచన. కుటుంబ వ్యక్తుల యొక్క ఆరోగ్య విషయాల్లో తగిన శ్రద్ధ పాటించడం. మరి సంతానార్థులకు శుభవార్తలు వింటారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు బలపడతాయి. ఉద్యోగ మార్పులు చేర్పులు చేసుకునేటువంటి వారికి ఈ వారంలో చాలా సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక లాభస్థిత శనైశ్వరుడు పరిస్థితి చూస్తే మేషరాశి వారికి వృత్తి వ్యాపారాలు, ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టుకునేటువంటి వారు ఈ వారాంతంలో ఆగి మీరు తగిన నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఎందుకంటే ద్వాదశ రాహు లాభస్థిత శనైశ్వరుడు సంచారం కాబట్టి ఆర్థిక పరిస్థితులు వీలైనంత వరకు పెట్టుబడులు, ఇన్వెస్ట్మెంట్స్, పార్ట్నర్షిప్లు, మధ్యవర్తిత్వం లాంటి వ్యవహారాలు చేసేటువంటి వారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి స్త్రీలకు పురుషులకు చాలా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు బలపడతాయి. కుటుంబ విషయాల్లో కొంత సానుకూల పరిస్థితులు రావడం కోసం దైవిక బలాన్ని పొందడం మేషరాశి వారికి ఈ వారంలో చెప్పదగ్గ సూచనగా చెప్పుకోవచ్చు. ఇక మేషరాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ద్వాదశ రాహు, షష్టమ కేతు, అర్ధాష్టమ కుజుడు సంచారం. చక్కగా ఈ వారంలో మంగళవారం రోజు వీలైనంతగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేసుకోండి. మేషరాశి వారికి విశేష ఫలితాలు లభిస్తాయి. చక్కగా సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని చదువుకోవటం, ఆవు పాల చేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అభిషేకం చేసుకోవటం, అలాగనే ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోవటం వల్ల మేషరాశి వారికి ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.